నమస్తే అండి, నా పేరు గౌతమ్ కుమార్. నేను ఐడియా క్లినిక్స్లో చీఫ్ న్యూట్రిషనిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఇవాళ మనం తెలుసుకోబోయే టాపిక్, ఒంట్లో ఉన్న కొవ్వును మనం ఎలా కరిగించుకోవచ్చు అండ్ దానికి తీసుకోవాల్సిన ఆహారపు నియమాలు ఏంటి ఒకసారి చూద్దాం. సో జనరల్గా మన బాడీలో ఫ్యాట్ అనేది అసలు ఎలా ఫామ్ అవుతుంది అంటే, మనం ఎప్పుడైతే మనం తీసుకున్న ఆహారం మనకి మన మన శరీరానికి సరిపడే దానికన్నా ఎక్కువ తీసుకుంటామో మన శరీరం దాన్ని ఫ్యాట్ కింద కన్వర్ట్ చేసుకుని దాచుకుంటుంది. ఎందుకంటే మన బాడీకి తెలుసు, మనం జనరల్గా ఎప్పుడైతే భోజనం చేస్తామో అది అరిగి గ్లూకోజ్ కింద ఫామ్ అవుతుంది. తర్వాత తీసుకున్న ప్రోటీన్ మనం మజిల్ బిల్డప్ అవడానికి హెల్ప్ అవుతుంది. అలాగే సర్టెన్ అమౌంట్స్ ఆఫ్ ఫ్యాట్ అంటే నెయ్యి కానీ ఆయిల్ పదార్థాలు కానీ ఇలాంటివి తీసుకున్నప్పుడు మన బాడీలో ఫ్యాట్ కింద స్టోర్ అవుతాయి. సో ఈ ఫ్యాట్ మనకి ఎంత అవసరం అంటే, ఒక్కరోజు భోజనం చేయకపోయినా కానీ మనకేం కాదు, అలాగా ఒక వారం రోజులు భోజనం చేయకపోయినా కానీ మనకేం కాదు, కాకపోతే నీరసం వస్తుంది అనుకోండి. సో ఈ నీరసం రాకుండా మన బాడీలోకి కొన్ని కొన్ని మిగతా అవయవాల యొక్క పని కూడా చేయాలి. హార్ట్ పంప్ చేయాలి బ్లడ్, కిడ్నీస్ ఫిల్టర్ చేయాలి, లంగ్స్ ఎయిర్ని ఫిల్టర్ చేయాలి. వీటన్నిటికీ సర్టెన్ అమౌంట్ ఆఫ్ ఎనర్జీ కావాలి. కాబట్టి ఈ అమౌంట్ ఆఫ్ ఎనర్జీ మనం ఎక్కడి నుంచి లిబరేట్ అవుతుంది, మనం భోజనం చేయట్లేదు. సో అప్పుడు ఈ ఫ్యాట్ అంటే ఎనర్జీ స్టోర్స్ అంటాం అనమాట. దీని నుంచి మన ఎనర్జీని తీసుకోవడం స్టార్ట్ చేస్తుంది. సో అందుకే చాలామంది నెలకు రెండు సార్లు లేకపోతే వారానికి ఒకసార్లు రెండు సార్లు ఫాస్టింగ్ అనేది చేస్తుంటుంటారు. ఈ ఫాస్టింగ్ అనేది జనరల్గా మనకి చాలా పుట్టు చాలా పూర్వీకుల దగ్గర నుంచి వచ్చిన పద్ధతి మనకి. అయితే ఇప్పుడు మనం దాన్ని ఫాస్టింగ్ అని మనం ఇప్పుడు అంటున్నాం, ఇంతకుముందు ఉపవాసాలు అనేవారు కాబట్టి. సో ఈ ఉపవాసం చేయడం వల్ల మనకి ఎంత ఉపయోగం ఉంటుంది అంటే, అసలు మన ఒంట్లో ఉన్న చెత్త చెదారం అంతా కనుక చూసుకుంటే అది ఆ రోజున క్లీన్ అయిపోతుంది. సో అది ఆ రోజు క్లీన్ పర్ఫెక్ట్గా కావాలి అంటే ఆ రోజు అసలు పచ్చినీళ్ళు మన పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోపోవడం కాకుండా ఎక్కువగా వాటర్ని కనుక మనం పంపిస్తే మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యే టాక్సిన్స్ కానీ, లేకపోతే మన బాడీలో ఉన్న క్రొవ్వు పదార్థాలు కానీ ఇవన్నీ కూడా మనకి కరగడం స్టార్ట్ అవుతాయి. సో ఫ్యాట్ కరిగిందంటే ఎవరైతే వెయిట్ లాస్ కోసం ఎదురు చూస్తుంటారో వాళ్ళకి ఇది చాలా బెనిఫిట్. సో వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఫాస్టింగ్ కనుక చేస్తే కనుక చాలా మంచిది. ఇన్ జనరల్గా కూడా మనం బాడీ హెల్దీ షేప్లో ఉంచుకొని మన బాడీలో ఉన్న టాక్సిన్స్ని బయటకు పెట్టుకోవాలంటే కూడా మనం ఈ ఫాస్టింగ్ టెక్నిక్ అనేది యూజ్ చేయొచ్చు. అయితే చాలామందికి ఈ ఫాస్టింగ్ టెక్నిక్లో చాలామంది కొంతమంది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటారు, లేదంటే హోల్ డే లిక్విడ్ ఫాస్టింగ్ అంటారు, లేదంటే జ్యూస్ డైట్ అంటారు. సో ఇట్లా చాలా రకరకాలు ఉన్నాయి. అయితే ఎవరికి ఏం పడుతుందా అన్నది మనం వాళ్ళ బాడీ కంపోజిషన్ అనాలిసిస్ చేసి దానికి తగ్గట్టుగా వాళ్ళకి రికమెండ్ చేసుకుంటూ వెళ్ళాలి. కానీ ఒక్కొక్కసారి అందరికీ సూట్ అవ్వకపోవచ్చు, ఎందుకంటే కొంతమందికి నీరసం వచ్చి పడిపోవచ్చు. సో ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ లేకుండా కోమార్బిడ్ కండిషన్స్ కూడా చూసుకొని, అంటే diabetes, hyper tension, thyroid, cholesterol ఇలాంటివన్నీ, లేకపోతే కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఇలాంటి ఉన్న వాళ్ళు కూడా మనం కొంచెం జాగ్రత్తగా ఆచితూచి ఈ ఫాస్టింగ్ టెక్నిక్ అనేది ఇవ్వాలి. అప్పుడు ఒంట్లో ఉన్న క్రొవ్వు పదార్థాలు అనేవి కరగడం స్టార్ట్ అవుతుంది. అయితే బేసిక్ థింగ్ అందరికీ తెలిసింది ఏంటి అంటే, ఎర్లీ మార్నింగ్ మనం లేచిన ఒక పది పదిహేను నిమిషాల తర్వాత నుంచి, అంటే మన కాలకృత్యాలన్నీ తీర్చుకున్న దగ్గర నుంచి తర్వాత నుంచి గోరువెచ్చని నీళ్ళలో చాలామంది లెమను హనీ వేస్తారు. ఇన్ జనరల్గా పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు తగ్గాలి అంటే ఫస్ట్ ఆ ఏరియాలో మనం హీట్ అనేది జనరేట్ చేయాలి. సో హీట్ అనేది జనరేషన్ ఎలా జరుగుతుంది అంటే, మన బాడీ ఆల్రెడీ అసిడిక్ స్టేట్లో ఉంటుంది. సో నిమ్మకాయ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం తీసుకున్న ఒక two hundred two fifty M L వాటర్లో గోరువెచ్చని నీళ్ళల్లో ఒక టూ టీ స్పూన్స్ నుంచి త్రీ టీ స్పూన్స్ మనం హనీ కనుక వేస్తే ఇది మన బాడీ మెటబాలిజంని పెంచుతుంది. తద్వారా మన బాడీలో ఉన్న సెంట్రల్ ఒబిసిటీ అనేది ఏదైతే అంటామంటే వేస్ట్ సర్కంఫరెన్స్ చుట్టూ ఉన్న ఫ్యాట్ ఏదైతే ఉందో అది కరగడం స్టార్ట్ అవుతుంది. అయితే ఇది ఇనిషియేట్ అయినప్పుడే మనము ఫిజికల్ యాక్టివిటీ అనేది చేయాలి. ఈ ఫిజికల్ యాక్టివిటీతో పాటు ఈ Luke warm water with honey తీసుకుంటే కనుక పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు మాత్రం బాగా కరగడం స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా కూడా మనం మెయిన్గా సెంట్రల్ ఒబిసిటీలో ఫ్యాట్ కానీ బాడీ ఫ్యాట్లో కానీ చేంజెస్ తీసుకురావాలి అంటే ఈ ఈ మెథడ్ యూజ్ చేసుకుంటే మీకు ఇంచుమించు వారానికి అట్లీస్ట్ ఒక వన్ కిలో ఫ్యాట్ అన్న తగ్గుతుంది. చద్దన్నం తినడం వల్ల దాంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, మన ఒంట్లో ఎలాంటి మార్పులు జరుగుతాయి. సో జనరల్గా చద్దన్నం అంటే చాలామంది తెలియపోవచ్చు, కానీ ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ కానీ ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఎయిటీస్లోను నైంటీస్లో పుట్టిన వాళ్ళకి కంపల్సరీ తెలుస్తుంది. ట్వంటీస్లో పుట్టిన వాళ్ళకి అయితే కనుక తెలియకపోవచ్చు, టూ థౌజండ్ ఈ సెంచరీలో పుట్టిన వాళ్ళకైతే తెలియకపోవచ్చు. బట్ ఇన్ జనరల్గా మన గ్రా గ్రాండ్ మదర్స్ కానీ గ్రేట్ గ్రాండ్ మదర్స్ కానీ అక్కడెక్కడి నుంచో పూర్వీకుల దగ్గర నుంచి వచ్చిన రెసిపీ అది. ఇది సమ్మర్లో చాలా మన బాడీ కూలింగ్ చేసే కూలింగ్ చేసే టెక్నిక్లో ఇది ఒక పదార్థం. అసలు ఈ చలిదన్నం చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటారు. బేసిక్ థింగ్ ఏంటి అంటే రాత్రి మిగిలిపోయిన అన్నంలో వాటర్ వేసి అలా ఉంచేసి దాంట్లో కొంచెం ఉప్పు వేసేసి వదిలేస్తారు. సో పొద్దున అయ్యేసరికల్లా ఫర్మెంటేషన్ జరుగుతుంది. ఎందుకంటే అన్నంలో ఉన్న స్టార్చ్ ఏదైతే ఉంటుందో అది ఆక్సిడైజేషన్ జరిగి ఫర్మెంటేషన్ జరిగి అది దాని లోపల మనకి హార్మ్ఫుల్ కాకుండా హార్మ్లెస్ బ్యాక్టీరియా, అంటే మన బాడీకి యూస్ఫుల్ అయ్యే బ్యాక్టీరియాని ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఈ ఫర్మెంటేషన్ ప్రాసెస్లో ప్రొడ్యూస్ అయిన బ్యాక్టీరియా మన గట్ హెల్త్కి చాలా మంచిది. సో పులుస్తుంది అనమాట. సో నెక్స్ట్ డే మనకి ఇప్పుడు పెరుగు బయట వదిలేస్తే ఎలా పులిసిపోతుందో, అన్నంలో వాటర్ వేసేసి వదిలేసినా కూడా పొద్దున్న నెక్స్ట్ ఒక వన్ డేకో టూ డేస్కో అది పులుస్తుంది అనమాట. సో జనరల్గా వన్ డే ఫ్రెష్, కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, టూ డేస్కి పర్ఫెక్ట్ ఫర్మెంటేషన్ అవుతుంది. ఒక్కొక్క టెక్నిక్ ఒక్కొక్కలా ఉంటుంది. దాంట్లో కొంతమంది పచ్చిమిర్చి యాడ్ చేస్తారు, కొంతమంది ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటారు. వీటన్నిటికన్నా బేసిక్ థింగ్ ఏంటంటే ఈ చలివన్నం ఇలా తయారు చేసుకొని దాంట్లో వామ్ వేసుకొని కొంచెం కావాలంటే రాక్ సాల్ట్ కానీ పింక్ హిమాలయన్ సాల్ట్ కానీ వేసుకుని తింటే కనుక అది మన బాడీని చాలా కూల్ చేస్తుంది. ఇది కనుక పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కింద కనుక తిని మనం ఏదైనా ఎండలో ఏదైనా పని చేసుకోవాలి, ఏదైనా పని ఉంది ఎండలో వెళ్ళి రావాలన్నప్పుడు ఇది తినేసి వెళ్ళినా కూడా, అంటే బ్రేక్ఫాస్ట్కి అడిషన్గా ఇది తీసుకుని మనం వెళ్ళినా కూడా మన బాడీ చాలా కూల్గా ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు రావు. చాలామందికి ఈ బాడీ డిహైడ్రేషన్ అనేది జరుగుతుంది సమ్మర్లో. ఈ సమ్మర్లో బాడీ డిహైడ్రేషన్ అనేది జరగకుండా ఉండాలి అంటే ఇలాంటి పదార్థాలు తీసుకోవడం వల్ల బాడీలో హైడ్రేషన్ లెవెల్స్ బాగుంటాయి అండ్ బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటాయి. అయితే ఈ పులిసిన అన్నంలో అంటే చల్ది అన్నంలో అసలు ఏమేమి పదార్థాలు ఫామ్ అవుతాయో తెలుసా అండి? ఫస్ట్ ఐరన్, మెగ్నీషియం, కాల్షియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది. ఈ నాలుగు మన గట్ హెల్త్కి, తర్వాత బ్రెయిన్కి, హార్ట్కి చాలా ఉపయోగపడే అవసరమైన మినరల్స్, విటమిన్స్. సో ఎప్పుడైతే ఈ మినరల్స్ ఫామ్ అవుతాయో బాడీలో, మనకి చాలామంది మీరు చూస్తే కనుక కొంతమందికి ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది, కొంతమందికి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది, కొంతమందికి మిగతా మినరల్ డెఫిషియన్సీస్, ఐరన్ డెఫిషియన్సీలు, కాల్షియం డెఫిషియన్సీస్ ఉంటాయి. ఇంతకుముందు ఫార్టీ ప్లస్ వాళ్ళకి ఊస్టియోపోరోసిస్, ఆడవాళ్ళలో విమెన్లో ఊస్టియోపోరోసిస్ స్టార్ట్ అవుతుంది, తొందరగా బ్రో బోన్స్ అన్ని బ్రిటిల్ అయిపోయి కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు వచ్చి స్టార్ట్ అవుతాయి అంటారు. సో ఇప్పుడు మేము అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే ముప్పై సంవత్సరాలకి స్టార్ట్ అవుతున్నాయి అవన్నీ. సో ఈ ముప్పై సంవత్సరాలకి స్టార్ట్ అయ్యే వాళ్ళకి ఈ ముందర నుంచి మీ టీనేజ్లో ఉన్న వాళ్ళందరికీ మేము చెప్పేది ఏంటంటే ఈ చల్దివన్నం అనేది సమ్మర్లో కంపల్సరీ కన్జ్యూమ్ చేయండి. దీనివల్ల బాడీలో బీ ట్వెల్వ్ లెవెల్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. బీ ట్వెల్వ్ లెవెల్స్ ఇంప్రూవ్ అవడం వల్ల ఎలాంటి మజిల్ క్రాంప్స్ రావు, పుష్టిగా హాయిగా ఉంటారు. అండ్ అలాగే ఓవరాల్ పొద్దుంచి సాయంత్రం దాకా మాన్యువల్గా కొంచెం ఫిజికల్గా వర్క్ చేసి అలసిపోయే వాళ్ళకి ఇది చాలా మంచిది. ఇంటి పట్టా నుండి ఏసీలో కూర్చొని పనిచేసుకునే వాళ్ళు ఇది తిన్నా ఒకటే, తినిపోయినా ఒకటే. కానీ మ్యాక్సిమం బయటకు ఎక్కువ ఫీల్డ్ వర్క్లోకి వెళ్ళే వాళ్ళు, ఈ మార్కెటింగ్ కానీ సేల్స్ కానీ చేసే పని వాళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళకి ఎక్కువ అడ్వైజబుల్ అడ్వైజ్ చేసే ఫుడ్ అనమాట. సో దీనివల్ల మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే ఇన్ జనరల్గా మన బాడీలో ఐరన్ డెఫిషియన్సీ అనేది ఏర్పడుతుంది టైమ్స్లో ఈ చల్దివన్నం కనుక మనం యాడ్ చేసుకుంటే జనరల్ దానికన్నా మనం తీసుకునే ఆహారంలో వాటిలో కన్నా దీంట్లో ఒక ఇరవై శాతం ఎక్కువే ఉంటుంది. సో ఇరవై శాతం ఎక్కువ వచ్చే ఫుడ్ న్యాచురల్గా మనం రాత్రి మిగిలిపోయిన అన్నం మనం ఫర్మెంట్ చేసుకుని తీసుకుంటూ ఎక్కువ దానికి సప్లిమెంట్స్ కూడా మనం డబ్బులు ఖర్చు పెట్టకుండా తీసుకోవచ్చు అంటే చాలా మంచి వెరీ యూస్ఫుల్ టిప్ అనమాట ఇది. సో ఈ బాడీలో ఈ మినరల్స్ ఎప్పుడైతే మనకు పెరుగుతాయో అప్పుడు చాలా బ్రెయిన్కి సంబంధించిన డిసీజెస్ రావు. చాలామందికి మెమరీ లాస్, అల్జమీర్స్ ఇలాంటివన్నీ వస్తుంటాయి.
సో వీళ్ళల్లో ఈ ఈ ప్రాబ్లం ఫ్యూచర్లో రాకుండా ఉండాలి అంటే కనుక ఇప్పటి నుంచే మనం ఈ చలిదివనం అన్నది కనుక మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే, అట్లీస్ట్ సమ్మర్ సీజన్లో మెయిన్గా ఇంక్లూడ్ చేసుకుంటే ఈ ఆల్జమీర్స్ కానీ, లేకపోతే మెమరీ లాస్ ఇష్యూస్ కానీ, లేకపోతే బ్రెయిన్లో ట్యూమర్స్ కానీ ఫామ్ అవ్వకుండా ఉంటాయి. అండ్ ఈ చలిదివన్నం కంపల్సరీ మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరితో షేర్ చేసుకొని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, చిన్నపిల్లలు అంటే సాలిడ్స్ మనం ఇంట్రడ్యూస్ చేసిన దగ్గర నుంచి at least two years, one year, one and half year దగ్గర నుంచి మనం ఇది కనుక వాళ్ళు పెడితే చిన్నపిల్లలు బయటికి చెప్పుకోలేరు. ఒకవేళ చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటారు, లోవర్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటారు. So the best cheapest food available and highest nutritious rich food అంటే కనుక చలివన్నం అని చెప్తాను నేను. అది కంపల్సరీ మీరు ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎలా తోచితే అలా ప్రిపేర్ చేసుకోండి. తెలంగాణలో ఒకలా ప్రిపేర్ చేసుకుంటారు, ఆంధ్రాలో ఒకలా ప్రిపేర్ చేసుకుంటారు, రాయలసీమలో ఒకలా ప్రిపేర్ చేసుకుంటారు. సో మీ విధంగా మీకు ఎలా ఇష్టం ఉంటుందో minimum one or two days మీరు కనుక ఫర్మెంట్ చేయగలిగితే దాంట్లో మినరల్స్ అనేవి బాగా పెరుగుతాయి. Thank you.